ఫ్రెండ్స్, మనం ఫ్యూచర్ అస్సలు తెలుసుకోలేము తెలుసా. అసలు మీ ఫ్యూచర్ ఏంటి అనేది మీకు కాదు, ఎవ్వరికి ఆస్ట్రాలజర్స్ కానీ ఈ రీడర్స్ కానీ ఎవ్వరికి తెలియదు ఫ్యూచర్లో ఏం జరగబోతుందని. సో దానికోసం ఎంతోమంది ఎన్నో ప్లానింగ్స్ చేస్తారు, కొందరిని పాడు చేయాలని చూస్తారు. ఫ్యూచర్లో వాళ్ళు ఎదుగుతున్నారు కదా అంట వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ అసలు అవన్నీ నిజం అవ్వవు, అవన్నీ అస్సలు నిజం అవ్వవు. ఎందుకంటే నేను చెప్పాల్సింది మీకు, అరే మనకే తెలియదు మంది ఎంత పెద్ద పెద్ద చూజన్స్ వన్కి కూడా వాళ్ళ యొక్క ఫ్యూచర్ తెలియదు వాళ్ళకి. ఏంటి వాళ్ళు అనేది ఫ్యూచర్ తెలియనే తెలియదు తెలుసా ఫ్రెండ్స్. ఇమాజిన్ చేయలేరు వాళ్ళు. ఏది మనలాంటి వాళ్ళకి కూడా, అంటే పెద్ద పెద్ద పండితులు, పెద్ద విద్వాంసులు, పెద్ద ఆస్ట్రాలజర్కే వాళ్ళ ఫ్యూచర్ తెలీదు. నిజం ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, నమ్మండి. వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళని కావాలంటే వెళ్ళి అడగండి, వాళ్ళకు కూడా తెలీదు వాళ్ళది, వాళ్ళ ఫ్యూచర్ ఏంటనేది వాళ్ళకి తెలీదు తెలుసా. అది జస్ట్ మనం కొన్ని కొన్ని మీరు చూస్తూ ఉంటారు, జ్యోతిష్కులు చెప్తారు కదా జరగబోయేది ఏంటి అని చెప్పి. అది ఏంటంటే జరగబోయేది అనేది ఉంటుంది, ఇలా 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 అని ఉంటుంది, కానీ అదే జరగాలని లేదు. If you are not taking the action it will not happen. Like అనుకుంటారు మనం ఇలా యాక్షన్ చేయకుండా ఉంటే వాళ్ళని ఆపేస్తే మనం ఆపేయగలం దాన్ని అని. ఇలా ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, కొందరు ఇలా ఆలోచిస్తారనమాట. కానీ యూనివర్స్ ఏం ఆలోచిస్తుందో తెలుసా, యూనివర్స్ ఎలా ఇస్తుందో తెలుసా. ఇప్పుడు కొందరు ఆపాలని చూస్తున్నారు కదా వాళ్ళని.
ఒకటి, ఎప్పుడు మనం డెస్టినీతో ఆటలు ఆడకూడదు. వాళ్ళకి తెలియక చేస్తుంటారు అంతే. వేరే వాళ్ళ రాతను మనం మార్చేద్దామని, లేకపోతే మన అరే నీకు అంత ఇది ఉంటే నీ రాత నువ్వు మార్చుకోవచ్చు తెలుసా, ఎందుకు వేరే వాళ్ళ దానిలో దూరుతారు నాకు అర్థం కాదు. <laughs> వీళ్ళు ఏంటంటే అస్సలు యూనివర్స్ ఎలా పనిచేస్తుంది అన్న విషయం అనేది తెలియదు కాబట్టి ఇలాంటి స్టెప్స్ తీసుకుంటారు. దాని కాన్సిక్వెన్సెస్ చాలా ఘోరంగా ఉంటాయి. ఏంటంటే యూనివర్స్ ఎలా పనిచేస్తుంది, కొన్ని కొన్ని సీక్రెట్గా ఉంచుతుంది. సో అన్నీ అందుకనే ఆస్ట్రాలజర్స్ చెప్పలేకపోతుంటారు. మీరు కావాలంటే అడగండి ఎవరినైనా, చూడండి మీరు. ఆస్ట్రాలజర్స్ ఎప్పుడూ అన్నీ చెప్పలేరు, ఎవరైనా సరే ఏమి చెప్పలేరు, అన్నీ చెప్పలేరు. ఇలా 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 జరుగుతుందని ఉంటుంది కదా, అంతే, అంతవరకే చేయగలరు. ఇంతకంటే వాళ్ళు ఏం చెప్పలేరు. అసలు అలా జరుగుద్దని ఎక్కడా ఇది లేదన్నమాట.
అందుకే మీ రాతను మీరు మార్చుకోవచ్చు, ఆ సంగతి చూడండి.